Hello everyone, welcome back to Syamala Maheshwar Naidu vlogs. ఈ వ్లాగ్లో నా పెద్ద పాపకి బారసాల ఉయ్యాల ఫంక్షన్. ఇది ఎర్లీ మార్నింగ్ బిఫోర్ నైట్లే. నామకరణం రోజు ముందు రోజు మేము డెకరేట్ చేసిండేది ఇంట్లోనే సింపుల్గా. రిలేటివ్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ, తెలిసిన వాళ్ళు, మెయిన్ మెయిన్ వాళ్ళందరికీ చెప్పి సెలబ్రేట్ చేసుకునింది ఇంట్లో మాత్రమే. ఇవంతా ఆన్లైన్లో బుక్ చేసుకుని నేను ఆర్డర్ తీసుకుని, నేను మా అన్న వాళ్ళు, తమ్ముడు వాళ్ళంతా హెల్ప్ చేసి బెలూన్స్ అంతా కట్టినాము అలాగా ఇంట్లో మొత్తము నేమింగ్ సెరమనీ అని. మళ్ళీ మార్నింగ్ పూజ. ఈ స్వామి మా పెళ్ళికి పరిచయం అయ్యాడు. అప్పటి నుంచి మా ఇంట్లో ఏమి జరిగినా కానీ ప్రతి ఒక్కరి అన్నిటికీ ఈ స్వామిని అడిగి తీసుకుని తెలుసుకునేది మేమంతా. ఆ ఎడ్జ్లో కూర్చుని మా మామయ్య ఈ పూజ స్వామి చాలా ఓపికగా చెప్తాడు. పూజ చేసే విధానము అంతా చాలా బాగా క్లియర్గా అర్థమయ్యేలాగా, ఒకవేళ ఏమన్నా మనకి ఇది ఎందుకు చేస్తున్నామని అడిగినా కానీ ఓపికగా ఆన్సర్ చేస్తాడనమాట ఆ స్వామి. ఇషికాకి హోమం చేపించినాం అనమాట. ఏదో చిన్నప్పటి నుంచి ఏడుస్తుంది ఆ పాప అని చెప్పింటే దానికోసము పరిహార దోషంలాగా చెప్పాడు. అది కానీ చేసాము నామకరణం ముందు. అది చేసిన తర్వాత మళ్ళీ నామకరణం చేసినాం. రూమ్ కొంచెం చిన్నది కాబట్టి కొంతమందే కూర్చున్నారు. అంటే మా వదిన, మా వాళ్ళ అత్త, మా చెల్లెళ్ళు, మా అత్త వాళ్ళు అందరూ వచ్చారు. ఫ్యామిలీ అంతా, పల్లిలో వాళ్ళు అందరూ వచ్చారు చాలామంది. నా కూతురుతో వాళ్ళ డాడీ వాళ్ళు ఆడుకుంటా. రిలేటివ్స్ చెప్పిన ఇంకా చాలామందికి మర్చిపోయినారంట. హడావిడిలో చెప్పేది చాలామందికి ఏ జరిగినా కానీ మర్చిపోతాం. నా కూతురికి ఫైనల్గా పేరు పెట్టేది, నామకరణం చేసింది. బియ్యంలో రాయమంటారు కదా, మా మామ చెవిలో చెప్పిన తర్వాత మళ్ళీ బియ్యంలో రాయమని చెప్పి అది లెటర్స్ ఏ లెటర్తో ఎట్లా రాయాలా అనేది స్వామి చూపిస్తున్నాడు మా హస్బెండ్కి. రాస్తున్నాం అనమాట. పేరు ఇషిక, ఇషిక మహేశ్వర్ నాయుడు నా కూతురు పేరు, పెద్ద పాప పేరు. హ్యాండ్ కానీ ఫింగర్ కానీ ఒక ఫింగర్ అది వేరే ఫింగర్ పట్టుకోకూడదని చెప్తున్నాడు స్వామి. ఈ ఏళ్ళతోనే పట్టుకోవాలా, ఇట్లే రాయాలా. ఇది నాణెం ఉంటుంది కదా రూపాయి బిళ్ళలో, అవి తీసుకొని రాయమని చెప్పిండేది. బ్లెస్సింగ్స్ ఇంక తర్వాత పేరు పెట్టేది అయిపోయింది కాబట్టి వాళ్ళ అన్న బ్లెస్, ఫస్ట్ వాళ్ళ అన్న వస్తాడు బ్లెస్ చేసేకి ఏదైనా. ఇషికా కానీ వాళ్ళ అన్న అంటే చాలా ఇష్టం. ఇషిక ఫస్ట్ టైం మాటలు వచ్చినప్పుడు ఫస్ట్ పిలిచిండే పదం వచ్చేసి అన్న, అన్న అనే వర్డే పిలిచింది పాపం తను. ఇషాన్ కానీ చాలా కేరింగ్గా చూసుకునేవాడు అప్పట్లో. ఈమె మా వదిన మేనత్త, మేనత్త సాంగ్యం చేస్తుంది.
వీడియో అంతా చూసుకుంటా. అప్పట్లో యూట్యూబ్ పెట్టే ఉద్దేశం లేదు, అసలు తెలియదు కాబట్టి జస్ట్ మెమరీస్ కోసం కొన్ని కొన్ని ఎవరో మా తమ్ముడు మా చెల్లెళ్ళు ఎవరైతే యాడ్ చేసింటారో వాళ్ళని అడిగి తీసుకునేది. ఇప్పట్లో యాడ్ చేసుకొని తీసుకున్నా. ఇషాను ఇషికాన్ బ్లెస్ చేస్తున్నాడు. ఎంత బాగా బ్లెస్ చేస్తాడో వాడు. ఆ పాప కాళ్ళు మొక్కుకుంటే వాడు ఎంత బాగా మళ్ళీ దండం పెట్టుకుంటాడు. మొత్తం అవంతా అక్షింతలు పడినాయి తల్లో అనేసి నీట్గా తుడిచేస్తున్నాడు. బ్లెస్సింగ్ చేసేది వాడు. ఇషాన్ భలే చేస్తాడు. వీడు మా వదిన కొడుకు, చిన్నోడు, ఇషికా కంటే పెద్దోడు. బ్లెస్ చేస్తున్నాడు అనమాట. ఫంక్షన్లోనే ఇదంతా పిల్లలు వాళ్ళకు తెలిసి తెలియని వయసులో వాళ్ళు ఇంకా చిన్న పిల్లలను బ్లెస్ చేసేది ఎంత హ్యాపీగా ఉంటుందో చూసేకి. వీళ్ళు పెద్దోళ్ళు అయితే ఎట్లా ఉంటారో ఇవంతా వీడియోస్ అంతా చూసుకుంటా. బ్లెస్సింగ్స్ అంతా అయిపోయాక వీళ్ళంతా మా తమ్ముళ్ళు. మాది పెద్ద ఫ్యామిలీ, ఉమ్మడి కుటుంబము అంతా. వీళ్ళు మా బాబాయ్ కొడుకులు, మా తమ్ముడు. ఈ బెలూన్స్, డెకరేషన్ బెలూన్స్ అంతా ఉంటాయి కదా, అయిపోయిన తర్వాత తీసేసి వీళ్ళు ఆడుకున్నారు. మా అత్త కొడుకు ఇషాను, మా చెల్లెలు వాళ్ళంతా ఆడుకుంటున్నారు బయట. ఈవినింగ్ ఇది ఉయ్యాల ఫంక్షన్. ఉయ్యాల వేసేది అప్పుడే అంట. ఈ పక్క ఏం రా అంటే పెళ్ళి అయిన తర్వాత, అదే పిల్లలు పుట్టాక ఉయ్యాల్లో ఫంక్షన్, ఉయ్యాల ఫంక్షన్ చేసి ఉయ్యాల్లో వేస్తారంట. అంతవరకు వేయరంట. అమ్మ వదిన అప్పుడు ఏదో సాంగ్యం ఉంటుంది కదా, ఉయ్యాల చుట్టూ తిప్పేది. మా పిన్ని లాస్ట్ నుంచి రెండో పిన్నేమా మా అక్క అంతా అప్పుడు డ్రెస్సులు అంతా చేంజ్ చేసేస్తాను. నేను మాత్రం అట్లే ఉన్నా. ఇంకా పాప వస్తుంటారు కదా రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ అనేసి. ఇషికాకు గోల్డ్ బాగా వచ్చింది, సిల్వర్ వచ్చింది, గజ్జలు, కాళ్ళ పట్టీలు, బట్టలు, డ్రెస్సెస్ అయితే చాలా అంటే చాలా వచ్చినాయి. ఆ పాపకు ఫస్ట్ ఇవి నామకరణానికి తెచ్చిన బట్టలు ఇప్పటికీ యూజ్ అవుతున్నాయి. అంత పెద్ద ఫ్రాక్స్ తెచ్చినారు తెచ్చిన వాళ్ళు, మళ్ళీ యూజ్ అవుతాయి యూజ్ అవుతాయి అనేసి. దానికి అప్పటికే ఇరిటేట్గా ఉందనేసి అది ఏడుస్తుంది. అది వాళ్ళ అత్త తెచ్చిండే ఫ్రాక్ అదే పనిగా అమ్మ కుట్టించుకొని వచ్చింది, స్టిచ్ చేయించుకొని, దానికి టైట్గా ఉంటుందా లేదా లూజ్ ఉంటుందా అనేసి అప్పుడు వెయ్యాలా అని చెప్పి. ఇషాను ఎక్కడైనా సరే ఇషికాని అస్సలు వదిలిపెట్టేవాడే కాదు. అట్లాంటిది దొంగన కొడుకు ఇప్పుడు వాళ్ళ చెల్లెలు పుట్టేసరికి అంత దానిపైన కానీ లేదు ఇప్పుడు వానికి, వాడే అదో సపరేట్ లేకం. మేము ఫోటోషూట్ చేసాం మా పాపతో. ఇవి బట్టలు పెడతారు కదా వచ్చిన వాళ్ళు, పసుపు కుంకుమ ఇచ్చినప్పుడు అవంతా ఫొటోస్ అక్కడ. ఈ ఫొటోస్ అంతా ఇంకా ఎవరెవరి దగ్గర ఉన్నాయో తెలియదు కానీ నాకు మాత్రం కొన్ని కొన్ని దొరికినాయి. ఇవి మా అమ్మ, నా చిట్టి తల్లి ఇషిక. ఫస్ట్ అమ్మాయి అయినా బాధపడే వాళ్ళు ఎంతమందో, సంతోషపడే వాళ్ళు ఎంతమందో. నాకు మా ఆయనకు మాత్రం ఫుల్ హ్యాపీ. మా ఆయన, నేను, మా అక్క, తను పెద్దమ్మ, ఓన్ సిస్టర్, ఓన్ అక్క, ఓన్ పెద్దమ్మ ఇషికాకి. Thanks for watching. Bye bye.